హలో అండి అందరికీ, welcome back to our channel Priyanka Telugu vlogs. భగవద్గీతలోని 2వ అధ్యాయంలో ఇప్పటి వరకు 22 శ్లోకాలు పూర్తయ్యాయి. స్టార్టింగ్ నుంచి చూడాలనుకుంటే మన ఛానల్లో లాంగ్ వీడియోస్లో ఉన్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే చూసేయండి. అలాగే చూసి వెళ్ళిపోకుండా కొంచెం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. 23వ శ్లోకం. నైనం చిందంతి శస్త్రాన్ని నైనం దహతి పావకః న చైనం క్లేదయ త్యాన్పోన శోషయతి మారుతః। ఆత్మ ఎట్టి ఆయుధము చేతను ముక్కలు చేయబడదు, అగ్నిచే కాల్చబడదు, నీటిచే తడుపబడదు, వాయువుచే ఎండిపోదు. భాష్యము: ఖడ్గములు, ఆగ్నేయాస్త్రాలు, వారుణాస్త్రాలు, వాయవ్యాస్త్రాలు వంటి ఎన్ని రకాల ఆయుధాలైనా ఆత్మను చంపలేవు. నవీన అగ్ని ఆయుధాలతో పాటుగా భూమి, జలము, వాయువు, ఆకాశముతో తయారైన నానా రకాలైన అస్త్రాలు ఉన్నట్లు కనిపిస్తున్నది. నవీన కాలానికి చెందిన అణ్వస్త్రాలు అగ్ని ఆయుధాల కోవకు చెందినవే. కానీ పూర్వము నానా రకాల భౌతిక తత్వాలతో తయారైన ఇతర ఆయుధాలు కూడా ఉండేవి. అగ్ని ఆయుధాలు నీటి ఆయుధాలచే భంగపరచబడతాయి. అవి ఇప్పుడు నవీన విజ్ఞాన శాస్త్రానికి తెలియవు. అంతేగాక వాయవ్యాస్త్రాల జ్ఞానం కూడా నవీన శాస్త్రజ్ఞులకు లేదు. ఏది ఏమైనా ఎన్ని ఆయుధాలతోనైనా, అవి ఎంతటి వైజ్ఞానిక పరికరాలైనప్పటికీ ఆత్మ ముక్కలు చేయబడదు, నశింపజేయబడదు. వ్యక్తిగత ఆత్మ కేవలము అజ్ఞానము వలన ఏ విధంగా ఉనికిలోకి వచ్చి తత్ఫలితంగా మాయచే కప్పబడుతుందో మాయావాది వివరించలేడు. అలాగే వ్యక్తిగత ఆత్మలను మూల భగవంతుని నుండి ఖండించడము కూడా సాధ్యమయ్యేది కాదు. పైగా వారు శాశ్వతంగా భగవంతుని నుండి వేరు చేయబడిన అంశలే. వారు శాశ్వతంగా వ్యక్తిగత అణు ఆత్మలైన కారణంగా మాయచే కప్పబడతారు. అగ్నికణాలు అగ్ని గుణమునే కలిగి ఉన్నప్పటికీ అగ్ని నుండి వేరు కాగానే ఆరిపోయినట్లు వారు ఆ విధంగా భగవంతుని సాంగత్యం నుండి విడిపోతారు. వరాహ పురాణంలో జీవులు విడివడిన భగవదంశలుగా వర్ణించబడ్డారు. భగవద్గీత ప్రకారము కూడా వారు నిత్యము అదే విధంగా ఉన్నారు. కనుక మాయ నుండి ముక్తిని పొందిన తరువాత కూడా జీవుడు వేరుగా నిలిచి ఉంటాడు. అర్జునునికి భగవంతుడు చేసిన ఉపదేశాల ద్వారా ఇది నిరూపితమవుతున్నది.